Tollywood king Akkineni Nagarjuna గారు కాంట్రవర్సీలకు ముందు నుంచి కూడా చాలా దూరంగానే ఉంటారు. తన సినిమాలు, ఫ్యామిలీ ఇలా సోర్స్ తప్ప బయట విషయాలపై పెద్దగా ఆసక్తి చూపరు కూడా. అలాగే బిజినెస్ రంగంలో కూడా తన పని తాను చేసుకుంటూ వెళ్తారు. అయితే అలాంటి Nagarjuna గారు ఒక చెరువుని ఆక్రమించుకుని ఎన్కన్వెన్షన్ ని కట్టారని ఈ రోజు ఉదయం హైడ్రా ఇల్లీగల్ బిల్డింగ్ అంటూ కూల్చివేసింది. ఈ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఎన్కన్వెన్షన్ ని కూలగొట్టడంపై Nagarjuna గారు సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ మెసేజ్ ను పోస్ట్ చేయడం ఇప్పుడు వైరల్ గా మారింది. అసలు హైడ్రా Nagarjuna గారి ఎన్కన్వెన్షన్ ఎందుకు కూలగొట్టింది, వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ప్రముఖ సినీ నటుడు అక్కినేని Nagarjuna గారికి చెందిన ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా బృందం కూల్చివేసింది. మాదాపూర్లో భారీ బందోబస్తు మధ్య కన్వెన్షన్ కూలివేతను అధికారులు చేపట్టారు. తుమ్మడి చెరువును కబ్జా చేసి ఈ నిర్మాణం చేపట్టారని ఆరోపణలు ఉన్నాయి. 3.5 ఎకరాలు కబ్జా చేసి కన్వెన్షన్ ను నిర్మించారని అధికారులకు ఫిర్యాదులు వచ్చాయి. హైదరాబాద్ పరిధిలో అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు ముఖ్యమంత్రి Revanth Reddy HYDRAA Hyderabad disaster management and asset protection ఏజెన్సీని తీసుకువచ్చారు. ప్రభుత్వ భూముల్లో అక్రమాలను తొలగించడం, చెరువులను రక్షించడం, విపత్కర పరిస్థితులలో నగరానికి అండగా ఉండడం దీని ప్రధాన లక్ష్యాలు. ఇది కబ్జాదారుల వెన్నులో వణుకు పుట్టిస్తుంది. నిత్యం ఏదో ఒక చోట అధికారులు ఆక్రమణలను కూల్చివేస్తూ ఉన్నారు. అక్రమంగా నిర్మించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేయాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫిర్యాదు అందినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని పరిశీలించి చర్యలు తీసుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు 21వ తేదీన మంత్రి లేఖ రాశారు. దీంతో విచారణ జరిపిన హైడ్రా ఇవాళ కూల్చివేతను ప్రారంభించింది. తుమ్మడిగుంట FTL మొత్తం విస్తీర్ణం 29.6 ఎకరాలు కాగా 2014లో 2.39 ఎకరాల్లో 19 అక్రమ కట్టడాలు నిర్మించినట్లు హైడ్రా గుర్తించింది. FTL పరిధిలో 2020లో 4.69 ఎకరాల్లో 32 అక్రమ కట్టడాలు నిర్మించినట్లు పేర్కొంది. తుమ్మిడికుంట బఫర్ జోన్ మొత్తం విస్తీర్ణం 10 ఎకరాలు అని హైడ్రా పేర్కొంది. తుమ్మిడి చెరువులో ప్రైవేట్ వ్యక్తుల షెడ్లను కూల్చివేస్తోంది. కొందరు అక్రమంగా బోరు బావులను కూడా తవ్వారు. వాటి ద్వారా నీటిని బయటకు సరఫరా చేస్తున్నారు. ఒకప్పుడు హైదరాబాద్ ని సిటీ ఆఫ్ లేక్స్ అనేవారు. అన్ని లేక్స్ ఉండేవి. కానీ ఉదయపూర్ ని ఇప్పుడు సిటీ ఆఫ్ లేక్స్ అంటున్నారు. ఇప్పుడు కేవలం హైదరాబాద్ లో 185 లేక్స్ మాత్రమే ఉన్నాయి. 61% లేక్స్ తగ్గిపోయాయట. 1974 నుంచి 2024 వరకు గమనిస్తే ఈ హైడ్రా అనేది గవర్నమెంట్ ల్యాండ్స్ ని ప్రొటెక్ట్ చేయడానికి కమిషనర్ ఆఫ్ హైడ్రా ఏవి రంగనాథ్ గారు ఆయన డైరెక్షన్ లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ లేక్ ని పూర్తి చేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే జరిగాయో వాటినన్నింటిని కూడా కూల్చివేస్తున్నారు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అంటే అపార్ట్మెంట్స్, హౌసెస్ మరియు ఫామ్ హౌసెస్. బఫర్ జోన్ అని ఒకటి ఉంటుంది. అంటే లేక్ కి 30 మీటర్స్ ఆనుకొని కన్స్ట్రక్షన్ ఏమీ చేయకూడదు. అలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ బఫర్ జోన్ లో ఎవరైతే కట్టారో వాటినన్నింటిని కూడా కూల్చేస్తున్నారు. అసలు ఈ కూల్చివేతలు ఎందుకు అంటే వర్షం పడేటప్పుడు లేక్ లో స్టోర్ అవ్వాల్సిన వాటర్ రోడ్ల మీదకు వచ్చేస్తుంది. దాని వలన ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. లేక్ పై ఇల్లు కట్టడం వల్ల చాలా ఇల్లు నీట మునుగుతున్నాయి. ఆ లేక్ పూర్తి చేయడం వల్ల వాటర్ రీఛార్జ్ అవ్వట్లేదు. ఇల్లీగల్ మరియు కబ్జాకు గురైన కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు లాగేసుకుంటున్నారు గవర్నమెంట్. ఈ హైడ్రా కూల్చివేతల కార్యక్రమంలో దాదాపు 100కు పైగా కన్స్ట్రక్షన్స్ ని కూల్చివేశారు. లేటెస్ట్ గా అక్కినేని Nagarjuna గారు ఎన్కన్వెన్షన్ ఏదైతే ఉందో దానిలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగిన పోర్షన్ ని కూల్చివేశారు హైడ్రా అధికారులు. అయితే దీనిపై Nagarjuna గారు స్పందించారు. మేము రూల్స్ కు అనుగుణంగానే ఈ కన్స్ట్రక్షన్ ను కట్టామని, కోర్టులో తేల్చుకుంటామని చెప్పారు. మరి దీనిపై ఫ్యూచర్ లో ఏమవుతుందో వేచి చూడాలి. ముందు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న వాటిని కూల్చివేస్తున్నారు. సెకండ్ ఏంటంటే టెంపరీ కన్స్ట్రక్షన్స్ ని లేపేస్తున్నారు, అంటే రేకుల షెడ్లు అలాంటివి. ఇక నెక్స్ట్ ఏంటంటే కోర్టు ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇల్లీగల్ అని వాటిని కూల్చివేస్తున్నారు. ఇది ఫేజ్ 1. ఫేజ్ 2లో ఏం చేస్తారు అంటే ఆల్రెడీ ఎవరైతే నివసిస్తున్నారో బిల్డింగ్స్ లో కోర్టు పర్మిషన్ తీసుకుని వాటిని ఏం చేయాలో డిసైడ్ చేస్తారట. థర్డ్ ఫేజ్ లో ఏంటంటే ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ డెమాలిష్ చేసి లేక్స్ ని రీస్టోర్ చేస్తారట. హైదరాబాద్ ఏం హెచ్చరికలు జారీ చేశారు అంటే బఫర్ జోను ఇంకా గవర్నమెంట్ ల్యాండ్స్ ని కొనకండి అని చెప్పారు. ల్యాండ్ కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి కొనండి అని చెప్పారు. ఇలాంటి ల్యాండ్స్ ఎవరైనా అమ్మినా కూడా హైడ్రాకి రిపోర్ట్ చేయమని చెప్పారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.